Hi friends, welcome to our channel. మన ఛానల్ కూడా ఫాలో అయ్యి విజయం సాధించిన వారి సంఖ్య, అంటే మొదటి లిస్టులో కాల్ లెటర్ పొందిన వారి సంఖ్య దాదాపుగా వంద ప్లస్ ఉంది. ఫస్ట్ లిస్ట్లో ఎస్జిటి, ఎస్ఏ ప్రిఫరెన్స్ బట్టి, అలాగే అన్విల్లింగ్ బట్టి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ధ్రువపత్రాల ఆధారంగా అవి సరైనవా లేదా నకిలీవా, వాటి అన్ని ఆధారంగా సెకండ్ లిస్ట్ అనేది, అంటే సెకండ్ కాల్ లెటర్ అనేది ఇంకా రాబోతుంది. సో అది కూడా అప్పుడు కూడా మనకి మరి కొంచెం నెంబర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే దాదాపుగా ఎడ్జ్లో ఉన్నారు, కట్ ఆఫ్కు దగ్గరలో ఉన్నారో వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎవరైతే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి ప్రిఫరెన్స్ ఇస్తే. సో అలాగే మన ఛానల్ని మనం పెట్టిన టెస్ట్ సిరీస్లో కోచింగ్ని పక్కాగా ఫాలో అయ్యి నిరంతరం హౌస్ వైఫ్గా ఉంటూ, అలాగే ఇంటి దగ్గరే ఉంటూ, కొంతమంది కోచింగ్ సెంటర్కి వెళ్ళి, కొంతమంది కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా, కొంతమంది అన్నీ ఫాలో అవుతూ మనది కూడా ఫాలో అయ్యి, సో నేను అందుకే అంటున్నాను కూడా అని, అలా ఫాలో అవుతూ కూడా సక్సెస్ సాధించారు. అందులో టాప్ మోస్ట్ ఇక్కడ టాప్ త్రీ నేమ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కృష్ణా జిల్లా వి వీరమ్మ థర్డ్ ర్యాంక్, అలాగే అనంతపురం జిల్లా వై చెన్నారెడ్డి ఫోర్త్ ర్యాంక్, అలాగే కడప వి విజయలక్ష్మి ఫిఫ్త్ ర్యాంక్. మన టెస్టులు రాస్తూ కూడా వీళ్ళు సాధించిన టాప్ త్రీ ర్యాంక్స్ ఇవి. త్రీ డిఫరెంట్ డిస్టిక్లో మూడు ర్యాంకులు, అవి కూడా వరుస ర్యాంకులు అలా ర్యాండంగా రావడం జరిగింది, త్రీ, ఫోర్, ఫైవ్. సో వీళ్ళ ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే జాబ్ రాగానే మనకే మెసేజ్ పెట్టి వాళ్ళ యొక్క ఆనందాన్ని మనతో షేర్ చేసుకున్నారు. సో అలా షేర్ చేసుకున్నందుకు thank you. అలాగే మీ అందరికీ కూడా heartly congratulations for your bright future. అలాగే ఇంకా నెల్లూరు K Sravani twenty first rank, Prakasam Nani Sirisha twenty second rank, Prakasam Vivek thirty second rank, Prakasam Sheikh Sharmila Begum eighty fourth rank, Srikakulam M Sumalatha one thirty sixth rank. వీళ్ళందరూ కూడా మనతో వాళ్ళ యొక్క కాల్ లెటర్ అందిన తర్వాత మనతో షేర్ చేసుకున్న వారి యొక్క పేరు, వారి యొక్క ర్యాంకు, కాల్ లెటర్ అందింది, జాబ్ వచ్చింది, thank you అనే మెసేజ్తో పాటు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. కృష్ణా జిల్లా ప్రియాంక, కనక మహాలక్ష్మి, హారిక, హరిత, శివకుమార్, ఉదయశ్రీ, ప్రశాంతి వీళ్ళందరూ కూడా ముప్పై తొమ్మిది, యాభై ఆరు, నూట ఆరు, నూట నలభై ఐదు, రెండు వందల తొమ్మిది, మూడు వందల అరవై ఒకటి, ఐదు వందల ఇరవై ఎనిమిది ర్యాంకులు సాధించి వాళ్ళ జిల్లాలో కాల్ లెటర్ అయితే పొందారు. అలాగే వెస్ట్లో వెస్ట్ గోదావరిలో K Devi twenty third rank, Kiran thirty five, Prakash thirty eight, Satyanarayana one sixty rank. అలాగే గుంటూరు ఎం Jyotsna tenth rank, B Rashi fifty fourth rank, C H Srilakshmi one twenty two rank, S Sahida three forty two rank. ఇది గుంటూరు జిల్లా. ఇక్కడ టెన్త్ ర్యాంక్ ఈవిడ కూడా ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అవుతూ అన్ని టెస్ట్ సిరీస్లో కూడా టాప్ ర్యాంక్ని సంపాదించింది. అలాగే ఇక్కడ కూడా జిల్లాలో టాప్ టెన్త్ ర్యాంకు సాధించింది. ఒకసారి ర్యాంక్ అనేది మనల్ని ర్యాంక్ వైపే నెడుతుంది. అలాగే అనంతపురం దాశరథి thirty third, Anantapuram Navyasri forty fifth, Vizianagaram N Govindarao two fifty two, Vizianagaram K Maha five forty nine, Kadapa Chandrakalavathi two hundred fifteen, అలాగే హైయెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ వీడియోస్ చూస్తూ అలాగే టెస్ట్ సిరీస్ రాస్తూ కర్నూలు జిల్లాలో దాదాపుగా ఇరవై ప్లస్ అభ్యర్థులు అయితే ఉద్యోగాలు సాధించారు. వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. అనూస టాప్ థర్టీలో ర్యాంక్ ట్వంటీ ఎయిట్. అలాగే D P Basa, Y Nageswari, S Kamaladevi, M Sivaprasad, M Ramanjaneyulu, P Geetha, B Sakkubai, M Srilakshmi, G Sunkanna, S Srinivasulu, K Mastanbai, G Latha, K Mahalakshmi, M Markandeyulu, C V Padmavathi, Rasool B, Varalakshmi, Chinnayyamma, K S Vasimunnisa, V Vedavathi. వీళ్ళందరూ కూడా కర్నూలులో మన ఛానల్ ద్వారా కాల్ లెటర్లు అయితే సంపాదించారు. అలాగే తూర్పుగోదావరిలో G Ganga Savitri, G Nagabhavani, A V R Lalithalakshmi, P V S K Lakshmi, K Devi, K Sivaramakrishna, K Pushpa, P Sunitha. ఇది ఈస్ట్ గోదావరి. అలాగే విశాఖపట్నంలో కూడా ట్వంటీ వరకు సాధించారు. ఎస్కే తార, రాజేశ్వరి, రమాదేవి, ఝాన్సీ నాగలక్ష్మి, సంతోషి, ప్రత్యూష, గీత, దీపిక, మహేశ్వరి, వెంకటలక్ష్మి, కొండబాబు, సురేష్, రహీం మున్నీసా. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ కోచింగ్ సెంటర్లో ఉన్నప్పటికీ కూడా మనల్ని కూడా ఫాలో అయ్యి మీ ఛానల్ బిట్స్ కూడా చాలా వరకు బాగున్నాయి మనకి చెబుతూ, అలాగే వాటిని ఇతర ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ చాలామందికి రీచ్ అయ్యేలా చేశారు. సో ఇది విశాఖపట్నం లిస్ట్. అలాగే చిత్తూరులో local, non local V Soujanya twenty first rank, Srikakulam to non local వెళ్ళి అక్కడ సంపాదించింది twenty first rank, Bharathi thirty eight, V Vanajakshi forty one, V Rani eighty four, P Manjula one sixty one, M A Deepa one ninety one, G Sriramulu two twenty seven, R Lakshmi two eighty six, P Vishnupriya three ninety, B Vaishnavi three ninety one, P Manjula four zero seven, N Girija five zero two, P Shobharani five eight four, S Bhargavi five eight five, Munikanta six twenty one, S Nagaraju seven twenty seven, S Sabbir nine fifty three, C H Kiran two thousand five hundred thirteen. ఇవి చిత్తూరులో లోకల్ ప్లస్ నాన్ లోకల్లో ర్యాంకులు, అలాగే వాళ్ళ యొక్క కాల్ లెటర్స్. ఇంకా C H Gnanaprasuna one zero eight Chittoor, M Chandrika one zero three Vizag, P Vishnupriya three ninety Chittoor, P Mounika four zero six Chittoor, Sravani forty four Kurnool, Bharathi ninety six Anantapuram, Ramani triple two Krishna, M Jyotsna ten Guntur, K Madhavi double two four Guntur, N Dharani one two nine West Godavari. దాదాపుగా వంద వరకు వంద ప్లస్ అభ్యర్థులు. ఇంకా మనకి కొంతమంది అయితే వాళ్ళ యొక్క పేరు కోచింగ్ సెంటర్లో రావడం వలన ఇంకెక్కడైనా ప్రమోట్ చేయడం వల్ల మనకైతే ఇవ్వలేకపోయారు. సో ఇదైతే హండ్రెడ్ ప్లస్ లిస్ట్ అనమాట. దాదాపుగా వాళ్ళందరూ మెసేజ్ పెట్టి మీ ఛానల్ బిట్స్ చాలా బాగా డిఎస్సిలో ఉపయోగపడ్డాయి, అలాగే మన ఛానల్ ఫాలో అవడం వలన pin to pin text book చదవడం తెలిసింది, టెక్స్ట్ బుక్ ఏ లైన్ నుంచి ఎలా బిట్ వస్తుందో ఫ్రేమింగ్ తెలిసిందని చెప్పి వాళ్ళ యొక్క అమూల్యమైన ఫీడ్బ్యాక్ మనకి ఇవ్వడం జరిగింది. ఇలానే మన జర్నీని కూడా ముందుకి ప్రతి ఏటా డిఎస్సి అంటున్నారు, అలాగే ప్రతి ఏటా రెండు టెట్లు కూడా అంటున్నారు కాబట్టి మన జర్నీ కూడా కొనసాగిద్దాం. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది, అందులో జాయిన్ అవ్వండి. మీకు మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ టెట్కి నెక్స్ట్ డిఎస్సికి అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. డిస్క్రిప్షన్ చూడండి, అందులో మీకు అన్నీ తెలుస్తాయి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.